అలాగే సీనియర్స్ విభాగంలో దాదాపుగా నూట నలభై పందాలు మొదటి బహుమతి సాధించినటువంటి మాజీ మినిస్టర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు నిన్న కన్నమూత వేయడం జరిగింది. రేపు అంత్యక్రియలు కూడా జరుగుతున్నాయి. అందరం కలిసి ఒకసారి ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. అందరం కలిసి దామోదర్ రెడ్డి అంటే సీనియర్స్ విభాగంలో దాదాపుగా నూట నలభై పందాలు మొదటి బహుమతి సీనియర్స్ లోనే మాజీ మినిస్టర్ అయినటువంటి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు రేపు అంత్యక్రియలు జరుగుతున్నాయి. అందరం కలిసి ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
కూర్చొని కూర్చొని కాళ్ళు పడుతున్నాయి ఇంద్రా.
ఒకటి thank you. ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా సిద్ధరగడ్డి రామకృష్ణ అరటికల వ్యాపారం మరియు కమతం సుంకన్న గారు, శివారెడ్డి గారు, నీళ్ళ ట్యాంకర్ దాత అయినటువంటి ముగ్గురు కలిసి ఉమ్మడిగా రైతుకు శాలువాతో సన్మానం జరుగుతుంది. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. Okay, thank you.
ఆయన ఇద్దరు ఇద్దరు కడతా కాదైతే ఇద్దరికి కాళ్ళు వంగకుండా దాన్ని కట్టమంటాడు అందుకే. ఏదా ఇచ్చిన బాబు పక్కన ఆడ ఆడ కాదు, ఎర్ర ఎర్రది ఆడింది ఎర్రది. ఆడ కట్టేసిన దాన్ని చూసి మేము కాదురా పిల్ల, ఆడ కట్టేసిన దాన్ని చూసి మా కొత్త పనికి అదేం చేస్తుందండి, ఏం అది
దయచేసి ఈ లైన్ ఈ లైన్ అంతా కట్టవాలి మీరు. వాళ్ళు ఈ వారం తోలుకుంటారు ఎద్దులు. వాళ్ళు చెన్నకులు ఎటువంటి బాధపడతారు ముందే తెలియజేస్తున్నా. చెప్తున్నా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో MCR Bulls భూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, బుక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పడలేదు.
చివరి జత వారు బయలుదేరి రావాల. శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో మారెల్ల రుచిక్ రెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాను కమాండ్. పి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
నాని ఇంట్రానా ఆటో
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆటో కాడికి పోయి మంచినీళ్ళ ప్యాకెట్ కొంటావా? మంచినీళ్ళు మంచినీళ్ళ ప్యాకెట్ ఒకటి ఇంట్లో ఆటో కాడ వాటర్
నాలుగవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
వచ్చే వాటర్ ప్యాకెట్.
కేకలు కేరింతలు. చివరి జత వారు బయలుదేరావాల. మంచి కాంపిటీషన్ జత చివరి జత కూడా. ఈ రెండు జతలు అయిపోయిన వెంటనే బహుమతులు కూడా ఇక్కడే స్వీకరించబడును. బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూసాని చంద్రశేఖర రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ కాంపిటీషన్ ఆరు పళ్ళ విభాగంలో. కేకలు కేకలు. శ్రీ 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 విజయదశమి శుభ సందర్భాన ఆరు ఆరు పళ్ళ విభాగంలో దాదాపుగా ఇరవై ఒక్క జత అంటే ఆషామాషా కదా. మరి మన గ్రామంలో కలిసే వారందరూ కూడా సర్వపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు కేరింతలు. బసవ బాహుబలి దేవా! ఆ! ఆహాహాహాహా! కేకలు కేకలు. ఆ! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. భూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఏయ్! తోకు! ఏ మామ ఎగ పెగ్లాబోయ్! అచ్చా బుల్బుల్ బాయ్! ఆ! విజయదశమి పారాట సుక్క ముక్కవోయ్! ఆ! ఆహాహాహాహా!
కాదట్ట పోతే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆ! ఆహాహాహాహా! ఓయ్! తోకు! ఆహాహాహాహా! ఆ! ఆహాహా!
మరి ఏందనుకున్నావు? అంత తీసుకుంటే పైసలు తట్టుకొని పడితే అయిపోయినా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. భూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ! ఆహాహా!
ఆ! కేకలు కేకలు.
అన్న ఈ చక్కాలను కొద్దిగా వెనుకను మనవా, కొద్దిగా వెనుక అన్న, కొద్దిగా వెనుకను అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒక జతే ఉంది.
మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఏ సుబ్బయ్యకు తగ్గవై మ్యాచ్ ఆహాహా! కేకలు కేకలు. ఆ! నువ్వు అడుస్తాలు వస్తుందేమో, నేను అడుస్తూ నాకు ఊపొస్తుంది. ఆహాహా! కేకు! కేసు! ఆ! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా! కేకలు కేరుకలు. ఆహాహా! మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. అరటికాయల కట్ట కట్ట టన్ను ఇరవై వేలు రెండు కట్టలే. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరుకలు. ఆ! బహుమతి దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బహుమతి దాతలందరూ కూడా మీ బహుమతులు సిద్ధం చేసుకోవాలా? కోర్టు ప్రాంగణంలోనే కూడా బహుమతులు స్వీకరించబడును.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ చివరి జత వారు బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ జత, చివరి జత కూడా. ఆ ఆహాహాహాహా. సమయం నాలుగు నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే అంతరాల చిన్న సుబ్బయ్య గారు శనగపాల పాయసమే. ఇంకా ఒక ఆండా ఉంది రాత్రికి. ఆ ఆహాహాహా. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ చివరి జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ కదా. ఆహాహాహాహా. కేకలు పేరులు. ఆ ఆహాహాహాహా. తగ్గదలా. వేట మొదలైంది.
Raja Ongole Gittalu Raja.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఎక్స్రే నొప్పుతో కిరాడు పొందా ఎక్స్రే మొత్తం పడ్డాడుగా.
అల్లి కూడా అల్లినా కసినది కసినది బావు.
ఆడుకునే కాబోతున్నాయి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. సమయం ఏక్ మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. నూట ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ జనాలు కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు. ఆ నలభై సెకండ్లు. ఆ ఆహాహాహాహా. ముప్పై సెకండ్లు. ఆ ఇరవై సెకండ్లు. పది.
అయిందా?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో MCR Bulls భూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, బొక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికిచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి.
ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయల దాత పి కృష్ణారెడ్డి, ఎన్ తిమ్మారెడ్డి ఆర్మీ వారి స్నేహితులు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల దాత.